ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం మూలమిదం గుంపు. ఎట్లయితే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరును, అట్లే ధనం ఉన్నవాని ఎంట దోస్తులు గుంపులు గుంపులుగా తిరుగును. అట్టి విషయమును గూర్చి దుఃఖపడి వాణ్ణి వీణ్ణి తిట్టుట తగదు. ట్లూ ట్లూ ట్లూ.
గారా?
Sir sir
hello hello, Bittiri Satti గారా అండి మాట్లాడేది? రవి ముదిరాజ్. హలో
మీ ముదిరాజ్ సార్ కుమార్
గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానరసేన.
చెప్పండి. హలో
ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ. హలో
హలో పెట్టాను.
హలో bithiri sathi గారు, హలో bithiri sathi గారా మాట్లాడేది?
అవునండి, నేనే బిత్తిరి సత్తి రెడ్డి గారు, చెప్పండి.
అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా,
పెట్టా వీడియో భగవద్గీత మీద ఎందుకు అవుతుంది?
భగవద్గీత బిల్లు గీత అని పెట్టారు కాండి మీరు. హలో,
చాలా చేశాను సార్, ఉన్నప్పటి నుంచి చేస్తాను.
మీరు చాలా చేసి ఉంటారండి మీరు, అంటే హిందువుల.
అందరికీ నమస్తే, నేను రవికుమార్ కావలి, మీ బిత్తిరి సత్తి. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏం లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళగా విఘ్నతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని